ఎన్సీపీ శరద్ చంద్ర పవార్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి అనిల్ దేశ్ముఖ్పై దాడి వ్యవహారంలో నలుగురు గుర్తు తెలియని వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేశారు. సోమవారం రాత్రి 8 గంటలకు నాగ్పూర్లో దేశ్ముఖ్ కారుపై రాళ్లదాడి జరిగింది. ఈ ఘటనలో గాయపడ్డ అనిల్ దేశ్ముఖ్ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు ముందు జరిగిన ఈ దాడిపై ఎన్సీపీ ఎస్పీ పార్టీ మండిపడింది. ఈ సంఘటనపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలని డిమాండ్ చేసింది. నార్ఖేడ్ గ్రామంలో ఒక సమావేశానికి హాజరైన దేశ్ముఖ్ కటోల్కు తిరిగి వస్తున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఆయన కారుపై రాళ్లు విసిరారు. దాడిలో గాయపడ్డ మాజీ మంత్రిని వెంటనే కటోల్ సివిల్ ఆసుపత్రికి, అనంతరం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించినట్లు చెప్పిన నాగ్పూర్ ఎస్పీ హర్ష్ పొద్దార్ నలుగురిపై హత్యాయత్నం కేసు నమోదు చేశామని వివరించారు. సాంకేతిక ఆధారాలను సేకరించడానికి ఫోరెన్సిక్ బృందం ఘటనా స్థలాన్ని సందర్శించినట్లు వెల్లడించారు. కటోల్ డీఎస్పీ ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారని, సీనియర్ పోలీసు అధికారులు, జిల్లా కలెక్టర్ ఘటనా స్థలిని సందర్శించారని చెప్పారు. పుకార్లు పట్టించుకోవద్దని ఎస్పీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనిల్ దేశ్ముఖ్ కుటుంబానికి పోలీసు రక్షణ కల్పించాలని ఎన్సీపీ ఎస్పీ పార్టీ ప్రతినిధి వేదప్రకాష్ ఆర్య డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఓటమి భయంతోనే రాజకీయ ప్రత్యర్థులు ఇలాంటి పిరికిపంద చర్యకు పాల్పడ్డారని వేదప్రకాష్ ఆరోపించారు. అనిల్ దేశ్ముఖ్ కుమారుడు సలీల్ దేశ్ముఖ్ కటోల్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు.